ఒక నిశ్శబ్దమైన గ్రామం, పచ్చని చెట్లు, సాయంత్రం గాలి. ఆ గ్రామంలో రవి అనే యువకుడు ఉండేవాడు. పేదవాడు, కాని నిజాయితీ అతని ప్రాణం. ఉదయాన్నే లేచి చిన్న చిన్న పనులు చేస్తాడు. జీతం తక్కువైనా రవి ఎప్పుడూ మొహం వంచడు.
అమ్మా, ఒకరోజు మన జీవితం ఖచ్చితంగా మారుతుంది. నేను కష్టం ఆపను.
ఒకరోజు రవి ఇంటి యజమాని రెంట్ అడుగుతారు. డబ్బులు లేకపోవడంతో రవి ఇబ్బందుల్లో పడతాడు.
రవి, ఈ నెలకైనా రెంటివ్వాలి. లేని పక్షంలో ఇల్లు ఖాళీ చేయాలి.
అన్నా, రెండు రోజులు సమయం ఇవ్వండి, నేను తప్పకుండా ఇస్తాను.
రవి గ్రామమంతా తిరిగి పనడుగుతాడు. ఎవరూ ఇస్తారని లేదు. సాయంత్రం వరకు వెతికి అలసిపోయి కూర్చుంటాడు.
ఎక్కడో ఒక పని దొరుకుతుందని నమ్మకమే నన్ను నడిపిస్తోంది.
వృద్ధుడు రోడ్డుపై బస్తా మోసుకుంటూ ఇబ్బంది పడుతూ కనిపిస్తాడు. ఎవరూ చూడరు. కాని రవి పరుగెత్తి సహాయం చేస్తాడు.
అయ్యా, నాకివ్వండి, నేను మోస్తాను.
బిడ్డా, నువ్వేం కోరుకుంటున్నావు?
ఏమీ కాదు, మీకు సహాయం చేయడమే.
వృద్ధుడు చెబుతాడు, ఈ బస్తాలో విలువైన వస్తువులున్నాయి. మూడు గంటలు నా ఇంట్లో పనిచేస్తావా? రవి వెంటనే ఒప్పుకుంటాడు. వృద్ధుడు నీళ్లు తాగటానికి బయటికి వెళ్ళినప్పుడు బస్తా కొంచెం తెరుచుకుంటుంది. అందులో బంగారు నాణేలు కనిపిస్తాయి.
ఇవి తీసుకోవచ్చు, కానీ ఇది నా జీవితానికి సరైన దారి కాదు. నిజాయితీ నా సంపద.
రవి ఒక్క నాణెం కూడా తాకడు. వృద్ధుడు తిరిగి వచ్చి సంతోషంగా నవ్వుతాడు.
రవి, ఇది నీ నిజాయితీ పరీక్ష. నువ్వు గెలిచావు. నేను ఈ గ్రామానికి చెందిన పెద్ద వ్యాపారి. నీకు ఉద్యోగమిస్తాను.
అయ్యో, నాకిది ఊహే లేదు. ధన్యవాదాలు అన్నయ్య.
కొత్త ఉద్యోగంతో రవి రెంట్ కూడా ఇచ్చాడు. ఇంటిని సర్దుకున్నాడు. తల్లి సంతోషంగా కన్నీళ్లు పెట్టుకుంది.
నీ నిజాయితీ దేవుడు కాపాడిండురా బిడ్డా.
మన దగ్గర ఉన్నది డబ్బు కాదు, మన విలువ. మనం నిజాయితీగా ఉంటే ప్రపంచం మన వెంట నడుస్తుంది. కష్టం చూస్తుంది, కాని దేవుడు మన ప్రయత్నాన్ని వృధా చేయడు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా విలేజ్ మోరల్ స్టోరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా కొట్టండి.